హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఈ బజార్లో ఫ్రీగా భోజనాలు పెడుతున్నారని మనోడు ఫ్యామిలీతో సహా వచ్చాడు. ఎంతమంది వచ్చారో చూడండి, చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, రే ఆరు, ఆరు, అది ఆయన ఒకటి, ఏడు,
అట్లా
ఎనిమిది, తొమ్మిది,
ఏం చేస్తున్నా అడుగు.
పది. రా రాకేష్, రాకేష్ అట్రా. ఫ్రీ భోజనాలు పెడుతున్నారు కదా ఇప్పుడే. మొత్తం ఎంతమంది వచ్చారు? పది మంది కదా. గట్టి సంపుతా గేరేస్తావు అనమాట.
అయిపోతుంది మా తమ్ముడు.
ఇద్దరికి పెళ్ళి ఎప్పుడు?
పెళ్ళి ఎందుకు?
ఎవరన్నా నుంచుకో, రైడర్ అవుతావా?
రైడర్లు అవుతా, రైడర్లు. Bike rider.